చక్రద్వయం చాంకుశపాశయుక్తం చతుర్భుజం భేకరసింహవక్త్రం నేత్రత్రయాలం కురత నిర్మలాంగం నమామి సౌదర్శననారసింహం. శ్రీ సుదర్శన నృసింహవరబ్రహ్మణే నమః. శ్రీ విజయలక్ష్మీ సమేత శ్రీ సుదర్శన నృసింహవరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. అస్మత్పరమగురుభ్యో నమః. అస్మత్సర్వగురుభ్యో నమః. శ్రీ గురుచరణారవిందాభ్యో నమః. ఏపీ ఎక్స్ప్రెస్ ప్రేక్షకులందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ ఈరోజు తిదివార నక్షత్రాలు అలాగే రాశి ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. ముందుగా ఈరోజు కార్తీక సోమవారం మూడో రోజు కాబట్టి ఈరోజు శివదర్శనాన్ని కానీ చేసుకున్నట్టయితే లేదా విష్ణు దర్శనాన్ని కానీ చేసినట్టయితే మంచి ఫలితాలను అయితే మటుకు మీ అందరికీ కూడా పొందడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఈరోజు 28/11/2020 తేదీ సోమవారం, చతుర్దశి పూర్తిగా ఉంది. రోహిణీ నక్షత్రం పగలు 3:39 వరకు ఉన్నది. అలాగే వర్జ్యం 6:52 ఎత్తు 8:37 వరకు ఉదయం ఉన్నది. అలాగే రాత్రి వర్జ్యం 9:41 ఎత్తు 11:25 వరకు కూడా వర్జ్యం ఉన్నది. దుర్ముహూర్తం దగ్గరికి వచ్చేటప్పటికి పగలు 12:26 ఎత్తు 1:10 వరకు ఉన్నది. పునః మధ్యాహ్నం 2:39 ఎత్తు 3:23 వరకు కూడా దుర్ముహూర్తం ఉన్నది. ఈరోజు రాశి ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. ముందుగా అశ్విని, భరణి, కృత్తిక మేషరాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా అయితే మటుకు చాలా బాగుంటుంది. ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంటుంది. మీరు ఏదైతే చేయు వృత్తి వ్యాపారాలను ఇచ్చే మంచి ఫలితాన్ని అయితే మటుకు లాభదాయకంగా అయితే ఉంటుంది. అలాగే ఈరోజు సోమవారం కాబట్టి గంధంతో శివుడికి కానీ అభిషేకం చేసినట్టయితే మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. అలాగే విష్ణువుకి సంబంధించినంత వరకు ఈరోజు దర్శనం చేసుకున్న, అలాగే విష్ణుమూర్తికి దగ్గర అంటే రామాలయం కానీ లేదా వెంకటేశ్వర స్వామి కానీ సూర్యనారాయణమూర్తికి సంబంధించిన దేవాలయాలు కానీ విష్ణువుకి సంబంధించిన దేవాలయాలు ఏదైనా సరే ఆ దేవాలయాల్లో ధ్వజస్తంభం దగ్గర గానుగ నూనెలో ఎరుపు రంగు వత్తు వేసి దీపారాధన చేసినట్టయితే మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. కృత్తిక, రోహిణి, మృగశిర వృషభరాశి. ఈ వృషభరాశి వారికి ఈరోజు చాలా చక్కగా ఉన్నది. ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. ఆరోగ్యరీత్యా కూడా మంచిగా ఆరోగ్యం కూడా ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. గృహ మార్పులు కూడా చేయడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఈరోజు శివదర్శనాన్ని చేసినట్టయితే మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. మృగశిర, ఆరుద్ర, పునర్వసు మిథున రాశి. ఈ మిథున రాశి వారికి ఈరోజు కొంచెం మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయి. ప్రశాంతమైన వాతావరణం ఉండదు. ఆరోగ్యరీత్యా కూడా కొంచెం సమస్యలు అయితే ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు ఏదైతే వృత్తి చేస్తున్నారో ఆ వృత్తిరీత్యా కూడా కొంచెం ఎదురు దెబ్బలు తగలడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కరెంటుకి సంబంధించినంత వరకు కొంచెం ఇబ్బందులు కూడా ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. అలాగే రాజకీయాల వాళ్ళకు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. పునర్వసు, పుష్యమి, ఆశ్లేష కర్కాటక రాశి. ఈరోజు కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయి. ఆరోగ్యపరంగా కూడా కొంచెం సమస్యలు ఎదుర్కొంటారు. మీరు ఈరోజు ఖచ్చితంగా శివదర్శనాన్ని కానీ చేసుకున్న మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. అయితే భార్యాభర్తల మధ్యలో కూడా అన్యోన్యత లోపిస్తుంది. కొంచెం వైషమ్యాలు రావడానికి అవకాశాలు కూడా ఉన్నాయి. పితృవర్గం వారితో కూడా కొంచెం సమస్యలు ఎదుర్కొంటారు. కావున ఈరోజు శివదర్శనాన్ని చేసుకొని శివుడికి చెరుకు రసంతో కానీ అభిషేకం చేసిన లేదా గంధంతో అభిషేకం చేసిన విశేష ఫలితాన్ని అయితే పొందుతారు. అలాగే ఈరోజు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన దర్శనాన్ని కూడా చేసినట్టయితే మంచి ఫలితాన్ని అయితే పొందడానికి అవకాశాలు ఉంటాయి. మఖ, పుబ్బ, ఉత్తర సింహరాశి. ఈ సింహరాశి వారికి ఈరోజు ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంటుంది. కానీ ఆలోచన విధానం మటుకు కొంచెం మార్చుకోవాల్సిన పరిస్థితులు ఎదుర్కొంటే స్థానభ్రంశం ఉన్నది. అలాగే ఉద్యోగరీత్యా కూడా కొంచెం స్థాన మార్పులు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు చేయు వృత్తి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటి కూడా కొంచెం లాభదాయకంగా ఉంటుంది. కానీ స్థాన మార్పులు అయితే మటుకు ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు సూర్యనారాయణమూర్తికి సంబంధించిన దర్శనాన్ని చేసుకోవాలి. అలాగే విష్ణువుకి కాస్త పరవణాన్ని క్షీరాన్నాన్ని కానీ చేసి నివేదన చేసినట్టయితే విశేష ఫలితాన్ని అయితే పొందుతారు. అలాగే మురమరాలు తీసుకొని ఒక పావు కేజీ మురమరాలు కానీ తీసుకుని వాటిని నదీ ప్రవాహంలో వేసినట్టయితే కొంచెం ప్రశాంతమైన వాతావరణం అయితే లభిస్తుంది. ఉత్తర, అస్త, చిత్త కన్యారాశి. ఈ కన్యారాశి వారికి ఈరోజు భార్యాభర్తల మధ్యలో కొంచెం చికాకులు అయితే రావడానికి అవకాశాలు ఉంటాయి. ప్రశాంతమైన వాతావరణం అయితే ఉండదు. స్థాన మార్పులు అయితే ఉంటాయి. ఆలోచనాపరంగా కూడా మీరు చేయవలసింది ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా ఈరోజు పూర్తి అవ్వడానికి కూడా సమస్యల కింద ఎదుర్కోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈరోజు మురమరాలను తీసుకొని ఒక పావు కేజీ నదీ ప్రవాహంలో వేసినట్టయితే విశేష ఫలితాన్ని అయితే పొందడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే శివదర్శనాన్ని కూడా ఈరోజు చేసినట్టయితే మంచి ఫలితాన్ని పొందడానికి అవకాశాలు ఉంటాయి. చిత్త, స్వాతి, విశాఖ తులారాశి. ఈ తులారాశి వారు ఈరోజు భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత బాగుంటుంది. ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఆర్థికంగా బాగుంటుంది. అలాగే మీరు ఏదైతే చేద్దామని అనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా ఈరోజు నిర్విఘ్నంగా పూర్తవుతాయి. గృహ మార్పులు చేస్తారు. నూతన గృహ నిర్మాణాలకు సంబంధించిన ఏదైతే పనులు ఉంటాయో అవన్నీ కూడా పూర్తవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు చేసి ప్రతి పనికి కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించడానికి కూడా అవకాశాలు ఉంటాయి. మీరు చేయు వృత్తి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవి మంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఈరోజు కొంచెం శివదర్శనాన్ని కూడా చేసినట్టయితే ఇంకా మంచి ఫలితాన్ని పొందడానికి అవకాశాలు ఉంటాయి. విశాఖ, అనురాధ, జ్యేష్ఠ వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఈరోజు కోపం మటుకు తక్కువగా ఉండాలి. కొంచెం కోపం ఎక్కువగా ఉండడం చేత ప్రతి పని కూడా వెనక వెనక పడుతూ ఉంటుంది. దానివలన కొంచెం ఇబ్బందికరంగా మీరు ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వాహన ప్రమాదాలు కొంచెం జాగ్రత్తగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈరోజు మీరు శివదర్శనాన్ని చేసుకొని అలాగే చెరుకు రసంతో కానీ శివుడికి అభిషేకం చేసిన మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. అలాగే వరినోకని ఒక పావు కేజీ కానీ తీసుకొని ఒక చేపలకు సంబంధించిన పరిశ్రమల్లో కానీ వేసినట్టయితే విశేష ఫలితాన్ని అయితే పొందడానికి ఉంటాయి. లేదా నదీ ప్రవాహంలో వేసినా కూడా మంచి ఫలితాన్ని పొందుతారు. ఈరోజు ఇంకో విశేషం ఏమిటంటే మురమరాలని, అలాగే వరినోకని, అలాగే బియ్యాన్ని కూడా కొంచెం కాకులకి కానీ వేసినా కూడా ఇంకా మంచి ఫలితాన్ని వృశ్చిక రాశి వారు పొందడానికి అవకాశాలు ఉంటాయి. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి ఈరోజు శనికి సంబంధించిన ఇబ్బందులు కొంచెం ఉండడం వలన అలాగే మనసు ప్రశాంతతనైతే మటుకు ఉండరు. కాబట్టి మీరు ఈరోజు ఆర్థికంగా కూడా కొంచెం సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ప్రశాంతమైన వాతావరణం అయితే ఉండదు. సోదర సోదరీమణులతో కానీ వారి వర్గంతో కూడా కొంచెం సమస్యలు అయితే ఎదుర్కోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల రీత్యా కూడా కొంచెం లాభదాయకంగా ఉండదు. కాబట్టి ఈరోజు సూర్యనారాయణమూర్తికి సంబంధించిన దర్శనాన్ని లేదా శివ దర్శనాన్ని కానీ చేసినట్టయితే విశేష ఫలితాన్ని అయితే పొందడానికి అవకాశాలు ఉంటాయి. ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు మంచి ఫలితాన్ని అయితే పొందడానికి అవకాశాలు ఉన్నాయి. మీరు ఏదైతే చేస్తున్న వృత్తి వ్యాపారాల రీత్యా ఉన్నత స్థితికి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే దూర ప్రయాణాలకు కూడా వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అయితే బంధువర్గంతో కూడా కొంచెం సమస్యలు అయితే ఎదుర్కొన్నప్పటికీ కూడా మీ పేరు ప్రఖ్యాతుల వలన ఆ సమస్యలన్నీ పోయి మంచిగా మారడానికి అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యరీత్యా కూడా కొంచెం సమస్యలు ఎదుర్కోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఈరోజు శివదర్శనాన్ని చేసుకొని శివదర్శనం తర్వాత విష్ణు దర్శనాన్ని కూడా చేసినట్టయితే మంచి ఫలితాన్ని అయితే పొందడానికి అవకాశాలు ఉంటాయి. ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ఈరోజు మంచి ఫలితాన్ని అయితే పొందడానికి అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యరీత్యా మటుకు కొంచెం సమస్యగా ఉన్నప్పటికీ కూడా ఆరోగ్యం బాగుంటుంది. అయితే ఈరోజు మురమరాళ్ళు కానీ నదీ ప్రవాహంలో వేసినట్టయితే మంచి ఫలితాన్ని అయితే పొందడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే గొల్ల శనగపప్పుని కొంచెం నానబెట్టి ఆవుకి దానా కింద పెట్టినట్టయితే మంచి ఫలితాన్ని ఉంటుంది. అలాగే వరినోకని పారి ఏరులో వేసిన, అదే నదీ ప్రవాహంలో వేసిన, లేదా పాము పుట్టల దగ్గర కానీ వేసినట్టయితే మంచి ఫలితాన్ని పొంది ఇంకా మంచి విశేషంగా మీ గ్రహస్థితి మార్పులు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే పావురాలకు కూడా ఉన్నట్టయితే పావురాల దగ్గర కూడా ఈ వరినోకని కానీ జల్లినట్టయితే ఇంకా మంచి ఫలితాన్ని పొందడానికి అవకాశాలు ఉంటాయి. పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి మీనరాశి. ఈ మీనరాశి వారికి ఈరోజు ధనం బాగుంటుంది. కాకపోతే రుణానికి సంబంధించిన ఇబ్బందులు ఎక్కువగా ఉండడం వలన ఎంత ధనం వచ్చినా కూడా సమస్య ఉండదు. అయితే ప్రతి పని కొంచెం ఆటంకంగా ఈరోజు ఉండడానికి అవకాశాలు ఉంటాయి. మనస్సు కూడా ప్రశాంతత ఉండకపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈరోజు మీరు కూడా మురమరాలు తీసుకొని నదీ ప్రవాహంలో వేసినట్టయితే మంచి ఫలితాన్ని పొందుతారు. అలాగే వరినోకని పావురాలకు వేసిన, అలాగే ఆ వరితో సంబంధించినంత వరకు ఏదైనా ప్రసాదాన్ని కానీ చేసిన, లేకపోతే ఒక ఐదుగురికి పేదవారికి, దేవాలయాల దగ్గర ఉన్న పేదవారికి వాళ్ళకి కాస్త ఐదుగురికి భోజనం కానీ పెట్టగలిగితే పెట్టినా కూడా ఇంకా మంచి ఫలితాన్ని అయితే పొందడానికి అవకాశాలు ఉంటాయి. ఇది ఈరోజు దినవార ఫలితాలు. శ్రీ విజయలక్ష్మీ సమేత శ్రీ సుదర్శన నృసింహ పరబ్రహ్మణే నమః. హరి ఓం. స్వస్తి.